Hello viewers, welcome to our channel. వెంట తెలుసా, పల్లీలు పల్లీలు వేపుకొని పక్కన ఉంచుకున్నాను. తర్వాత అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దగ్గర పండుగ ఉంటే అవి తీసుకున్నాను. మీకు ఆ ప్లేస్లో పండుగ లేకపోయినా పచ్చివైన తీసుకోవచ్చు, ఏం కాదు, టేస్ట్ మాత్రం బాగానే ఉంటుంది. టమోటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం వెజిటబుల్స్ అంటే పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, ఇలాగే కొంచెం చింతపండు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు ఒక గ్లాస్ నర్ర నేను రైస్ తీసుకున్నాను. గ్లాస్ నర్ర రైస్కి హాఫ్ గ్లాస్ అనేవి మినప పెసరపప్పునైతే వేసుకున్నాను. చూసారా, ఎప్పట ఎప్పుడైనా సరే నల్ల పెసలు కన్నా పచ్చ పెసలే బాగుంటాయి అన్నమాట. పచ్చగా ఉన్న పెసలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి ఇలా అన్నానికి. సో ఇప్పుడు కలర్ కోసం కొంచెం పసుపును యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ కుక్కర్లో కుక్కర్ పెట్టేసాను, అది అయిపోతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా వేపుకున్న తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని గ్రైండ్ చేసేసుకున్నాను. ఫైనల్గా లాస్ట్గా నేను పల్లీలు వేసుకుంటున్నాను అండి. మామూలుగా అయితే ఫస్ట్ పల్లీలు వేసి మిర్చి, టమోటా అలాంటివి వేసేసిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేస్తారు. కానీ నేను అలాగే వేయను, ముందు అవి వేసిన తర్వాత ఇలా వేస్తే కొంచెం ముక్కలు ముక్కలు పీసులు పీసుల్లాగా అలా పల్లీలు అనేవి పంటికి తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇక్కడ పులగమన్నం అనేది తయారైపోయింది. మా సైడ్ దీన్ని పులగమన్నము, శనక్కాయల పచ్చడి అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు నాకు కామెంట్ చేయండి. ఈ కాంబినేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్. ఇప్పుడు ఈ సర్కిల్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నా, అందులో నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకొని పచ్చడి చేసుకొని ఇలా అన్నం చేసుకొని తిన్నామంటే టేస్ట్ వేరే లెవెల్ అనమాట. చూసారా, మా వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇష్టము. నేను వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేస్తాను, అది సాటర్డే. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇలా పెసరపప్పు రైస్, పల్లీ చట్నీ. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. మీరు కూడా వీక్లీ వన్స్ ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.